Chilakaluripet మండలంలో అకాల వర్షాలు, తుఫానుల వల్ల తీవ్ర నష్టం వాటిల్లిన రైతులను మాజీ మంత్రి YSRCP నాయకురాలు విడదల రజిని పరామర్శించారు. రైతులు పండించిన మొక్కజొన్న పంట పూర్తిగా నాశనమైందని ఆమె తెలిపారు. రైతుల ఆర్థిక ఇబ్బందులు గమనించి ప్రభుత్వం వెంటనే స్పందించి ఎకరానికి 25,000 చొప్పున పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కౌలు రైతులను కూడా పరిగణలోకి తీసుకోవాలని సూచించారు. ప్రభుత్వ అధికారులు, నేతలు రైతులను పరామర్శించకపోవడంపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో YSRCP స్థానిక నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
క్రాప్స్ ఆ పంట పొలాల్లో ఆ నీళ్లు కనుక నిలవ ఉంటే వాటిని మోటార్లు పెట్టి తీసేయడమా, లేదా వాటిని ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడి ఆ వాటర్ అంతా కూడా డైవర్ట్ చేసేందుకు ఛానల్స్ ఎలా ప్లాన్ చేస్తారో చేసి ఇమీడియట్గా ఆ వాటర్ నిలిచినటువంటి వాటర్ని కూడా ఆ పంట పొలాల నుంచి క్లియర్ చేసేటువంటి ఇమీడియట్ మెజర్స్ తీసుకోమని చెప్తా ఉన్నాము. అలాగే ఎలక్ట్రిసిటీకి సంబంధించి కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఎలక్ట్రిసిటీకి లైన్లకు సంబంధించి కావచ్చు, ఇక నియోజకవర్గంలో సంబంధించినటువంటి డ్రైన్ల గురించి కావచ్చు, డ్రైనేజ్ వాటర్ గురించి కావచ్చు, ఇక రోడ్లకు సంబంధించినటువంటి ఇష్యూస్ కావచ్చు, రహదారుల మీద వాటర్ అంతా నిలిచిపోయినటువంటి పరిస్థితుల్లో వాటి క్లియరెన్స్కి సంబంధించి బేసిక్గా డీవాటరింగ్ సంబంధించినటువంటి డీవాటరింగ్ చేసేందుకు అన్ని రకాల మెజర్స్ ఈ ప్రభుత్వం ఇమీడియట్గా తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాము. అలాగే ఈ తుఫాను ప్రభావం వల్ల ఈ నష్టపోయినటువంటి హౌసెస్కి సంబంధించినటువంటి ఇంటికి సంబంధించినటువంటి ఎన్యూమరేషన్స్ కావచ్చు, ఇటు CropLoss సంబంధించినటువంటి ఎన్యూమరేషన్స్ కావచ్చు, ఇమీడియట్గా కూడా మరి ఈ ఎస్టిమేట్స్ వేసి సర్వేలు చేపట్టి ఆ ప్రాంతాల్లో తిరిగి ఈ ప్రాంతంలో ఏమేమి ఇబ్బందులు జరిగినాయో వాటన్నిటి కూడా ఎస్టిమేట్ వేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ఏదైతే ప్రభుత్వము ఈ CropLoss కి సంబంధించి కావచ్చు, ఈ సైక్లోన్ ఎఫెక్ట్స్ వల్ల వాళ్ళు ఇచ్చేటువంటి ఏదైతే ఎక్స్గ్రేషియా కావచ్చు, ఏదైతే ఈ ఫ్లడ్స్ టైంలో ఇచ్చేటువంటి రేషన్ కావచ్చు, లేదా కాంపెన్సేషన్స్ కావచ్చు, ఇమీడియట్గా ఈ అన్ని ఎస్టిమేట్స్ కూడా వేసి తక్షణమే వారికి అందజేసేలాగా ఈ ప్రభుత్వం ఇమీడియట్గా చర్యలు చేపట్టాలి. ఎందుకంటే వారం రోజుల గురించి కూడా మనకు హెచ్చరిస్తా ఉంది ఈ మోందా తుఫాను గురించి. అయినా కూడా అధికారులు సరైన ఇన్ఫర్మేషను లేదా అవేర్నెస్ కల్పించకపోవడం వల్ల కూడా ఎక్కువ శాతం నియోజకవర్గంలో నష్టం జరిగిందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ నష్టాన్ని పూర్తిగా కూడా ఇది చేసేందుకు తక్షణమే అధికారులు అన్ని చర్యలు చేపట్టి అన్ని సర్వేలు తొందరగా కంప్లీట్ చేసి రైతు పక్షాన రైతుకు మేలు చేసేందుకు, రైతు నష్టపరిహారం ఇచ్చేందుకు నిలబడి వీళ్ళందరినీ కూడా ఆదుకోవాల్సిందిగా మేమంతా కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.